ఇవాళ నేను కూడా మీకు ఇచ్చే సూచన ఒకటే మిత్రులారా ఇవాళ మన రాష్ట్రం మీద దాడి జరుగుతుంది మీరు కష్టపడి తెచ్చిన ప్రభుత్వాన్ని కూల్చాలని కుట్రలు జరుగుతున్నాయి బీజేపీడు బీఆర్ఎస్ వాడు బీఆర్ఎస్ వాడు ఎట్లా తయారైందంటే ఈయన చాలు ఎవడున్నా సరే ఆయన కాడికి వచ్చాడు ఎందుకంటే మనం ఉన్నంతసేపు ఆయన ఆటలు జాగవు ఆయన కథలు చెల్లవు తండ్రి కొడుకులకు మనకు చూస్తేనే వాళ్ళ ఒంటి మీద పాములు జర్రులు వారికినట్టు పాయింట్ పచ్చిగా అయినట్టు ఉన్నది అందుకే వాళ్ళు ఎవరినైనా ఎవరితో ఎవరితోనైనా కలుస్తారు నిన్న కూడా కేటీఆర్ అంటున్నాడు మాకు పన్నెండు సీట్లు ఏరమే ఏడాదిలో ప్రభుత్వం సార్ వస్తుంది ఎవడు ఇంత అల్లాటప్పగా కూర్చొని ఉన్నామా మనం ఈడ లేకపోతే అయ్య పేరు చెప్పుకోను అమెరికా నుంచి వచ్చినా అని ఏమన్నా వచ్చే కుర్సీలో కూర్చున్నామా అందుకే అప్రమత్తంగా ఉండాలి ఈ కుట్రల్ని తిప్పికొట్టాలి రేపు జరగబోయే పార్లమెంటు ఎన్నికల్లో మీరే మీరందరూ లెక్కపక్క పద్నాలుగు లెక్క అనేది అన్నాడు కదా రామ్మోహన్ ఏంది లెక్కపక్క పద్నాలుగు పక్క లేదు రామ్మోన్ ఇంకా కరెక్ట్ చెప్తాం ఒకటే లెక్క పద్నాలుగు పక్కా అని ఒకటే లెక్క పద్నాలుగు పక్కా మరి ఇది చెయ్యాలి అని అంటే మన్నటి ఎన్నికల్లో కష్టపడ్డ అనుభవం మన్నటి ఎన్నికల్లో మనం సాధించిన ఫలితాలు హండ్రెడ్ మీటర్స్ రన్నింగ్లో మనం తాడు చేరుకున్న తర్వాత రిలాక్స్ అయిపోయి చిన్న ఇట్టి ఊరికి కింద కూర్చుంటాం ఎందుకంటే మనం రీచ్ అయినామని ఇప్పుడు మన సోషల్ మీడియా వారియర్స్ కూడా సేద తీరుతున్నారు చెట్ల కింద కూర్చొని ఇంకా గెలిచినాం కదా అందుకే ఇప్పుడు మళ్ళీ లేచి అందరి సెలవులు క్యాన్సిల్ అయిపోయినాయి సైనికులకు యుద్ధ వాతావరణం యుద్ధ మేఘాలు కమ్ముకున్నప్పుడు సైనికులకు అందరికీ సెలవులు రద్దు చేసి అందరినీ సరిహద్దులకు రమ్మంటారు అవునా మీకు కూడా అందరికీ సెలవులు రద్దు అయిపోయినాయి అందరు మీరు వచ్చి డ్యూటీ ఎక్కాల్సిందే ఎక్కడో అక్కడ ఎక్కడో అక్కడ ఎక్కడికక్కడ అప్రమత్తంగా భవిష్యత్ కార్యాచరణ తీసుకొని ముందుకు వెళ్ళాలి ఈ ఎన్నికలు అత్యంత కీలకము ఈ ఎన్నికల పద్నాలుగు సీట్లు నెగ్గడంతో రాహుల్ గాంధీ ప్రధానమంత్రి కావడమో కాంగ్రెస్ అధికారంలోకి రావడమో కాదు డెబ్బై ఐదు ఏళ్ళలో యాభై ఏళ్ళ పైన మనమే అధికారం ఉన్నాం రాహుల్ గాంధీ గారు ముత్తాత నాయనమ్మ నాయన అందరు ప్రధానమంత్రి పదవులు చూసారు స్వతంత్రం వచ్చినప్పటి నుంచి సొంతిల్లు లేకుంటే ప్రభుత్వ బంగ్లాల్లో ప్రధానమంత్రులుగానే వాళ్ళు ఉన్నారు వాళ్ళకి పదవి కొత్త కాదు కానీ ఎన్నికల్లో గెలుపు ఎందుకు కీలకం అంటే ఈసారి బీజేపీ వాళ్ళు అడుగుతున్న నాలుగు వందల సీట్లు వస్తే రాజ్యాంగంలో సమూలమైన మార్పులు తీసుకొచ్చి రిజర్వేషన్లు రద్దు చేయాలని కుట్ర జరుగుతుంది వాళ్ళ గతంలో త్రిపుల్ తలాక్ కావచ్చు సిటిజన్ అమెండ్మెంట్ యాక్ట్ కావచ్చు యూనిఫామ్ సివిల్ కోడ్ కావచ్చు త్రీ సెవెంటీ ఆర్టికల్ కావచ్చు నోట్ల రద్దు కావచ్చు జీఎస్టీ కావచ్చు రైతు వ్యతిరేక నల్ల చట్టాలు కావచ్చు ఇట్లా ప్రతీది ప్రతిపక్షాలన్నీ వ్యతిరేకిస్తున్నా సింపుల్ మెజారిటీతోని పాస్ చేయొచ్చు కాబట్టి వాటి అన్నిటిని పాస్ చేసుకుని చట్టాలను అన్నిటిని కూడా వాళ్ళు ఇష్టారాజ్యంగా మార్పులు చేశారు ఇప్పుడు రాజ్యాంగ సవరణ రిజర్వేషన్లు తీసేయాలి అని అంటే టూ థర్డ్స్ మెజార్టీ కావాలి టూ థర్డ్స్ మెజార్టీ అంటే దగ్గర దగ్గర నాలుగు వందలు అనుకోండిగా అందుకే ఇవాళ నాలుగు వందల సీట్లు అడుగుతు చార్స పార్ అని అంటే వాళ్ళు రాజ్యాంగాన్ని సమూలమైన మార్పులు చేసి టోటల్గా ఎస్సీ ఎస్టీ ఓబీసీ రిజర్వేషన్లు రద్దు చేయాలని కంకణం కట్టుకున్నారు ఇవాళ మన పూర్వీకులు మనకి ఇచ్చిన రిజర్వేషన్తోని ఎస్సీఎస్సీ ఓబీసీలల్లో ఐఏఎస్లు ఐపీఎస్లు ఐఎఫ్ఎస్లే కాదు డాక్టర్లు లాయర్లు ఇంజనీర్లు సైంటిస్టులుగా మారి ఈ దేశ సంపదలో ఈ దేశ సంపదను పెంపొందించడంలో క్రియాశీలక పాత్ర పోషించిన ఇలా కార్పొరేట్ కంపెనీల కుట్రలో భాగంగా రిజర్వేషన్లు రద్దు చేస్తే పబ్లిక్ సెక్టర్ యూనిట్స్ అంటే రైల్వేస్ కావచ్చు ఎయిర్లైన్స్ కావచ్చు ఎల్ఐసి కావచ్చు బీహెచ్ఎల్ కావచ్చు ఐడిపిఎల్ కావచ్చు లేకపోతే ఆర్డినెన్స్ కావచ్చు డిఫెన్స్ ఫ్యాక్టరీలు కావచ్చు ఈసీఐఎల్ కావచ్చు ఈ సంస్థలు అన్నిటిని కూడా అదానీ అంబానీలకు పల్లి బఠానీల కింద అమ్మాలనే పెద్ద కుట్ర జరుగుతుంది ఇప్పటికే చాలా వరకు అమ్మేషన్ అరవై లక్షల కోట్ల ఆస్తులను ఆరు లక్షల కోట్ల రూపాయలకు అమ్మేషన్ నరేంద్ర మోడీ పదేళ్లలో ప్రధానమంత్రి అయిన తర్వాత